నా పేరు ఖాదర్వల్లి, ఇక్కడ రాయచోటి పట్టణ అధ్యక్షుడిని. రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన ఒక శక్తి. ఆయన ఈరోజు కార్యకర్తల్లో ఎటువంటి బలం ఇచ్చినాడంటే, ఇంతకుముందు ఈ 4.5 సంవత్సరంలో Tdp క్యాడరు భయపడింది చాలా. వ్యక్తి ఈయన వచ్చిన తర్వాత ధైర్యంగా రొమ్ము తీసి ముందర నిలబడే పరిస్థితికి వచ్చింది Tdp క్యాడరు. వరకు బయటికి వచ్చి ఫేస్ చేయడానికి కూడా ఆలోచించేది.
నీ వెనక ముందు నడిచే చెంచాగాళ్ళు మా కార్యకర్తలకు ఫోన్లు చేసి బెదిరించిన ఈసారి తప్పకుండా ఈ ఎలక్షన్లు చివరి ఎలక్షన్లు అయ్యేటట్టు నేను చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
మమ్మల్ని చూసి వైసీపీ వాళ్ళు భయపడే స్టేజ్ వచ్చేసింది. దీనిని ఆలోచించి అధిష్టానం ఆయనకు మంత్రి పదవి ఇస్తే మేమందరం ఆశిస్తున్నాం, మంత్రి పదవి ఇవ్వాలని. ఈ రాయచోటిని కూడా ఆయన అయితే బాగా అభివృద్ధి పదంలో తీసుకొని పోతాడని చెప్పి నేను నమ్ముతున్నాను.
రోషమున్న పులిబిడ్డ వచ్చినాడురా పౌరుష.
సార్ చెప్పండి, ఇప్పుడు
Tdp వాళ్ళు దాడి చేయలేదు, వైసీపీ వాళ్ళే దాడి చేసినారు. రాంప్రసాద్ అన్న వాళ్ళ కుటుంబంతో కలిసి అక్కడ పోయి వేరే సైకం సీన్ అన్న వాళ్ళ ఇంటికి భోజనానికి పోయి వస్తా అంటే భార్య భర్త బండి కొద్దిగా ముందరకు వచ్చింది. ఈ పిల్లోళ్ళు వెనకలు వస్తా అంటే ఆ బండిని పగలగొట్టి ఆ పిల్లోలకు వాళ్ళ డ్రైవర్ని కొట్టి ఆ గలాట చేసింది Tdp వైసీపీ కార్యకర్తలు, Tdp కార్యకర్తలు చేయలేదు. దాన్ని ఆయన ఎవరికైనా బాధ కలుగుతుంది, కుటుంబ సభ్యుల మీద ఇట్లా దాడి జరిగిందని చెప్పి ఆయన హడావుడిగా ఆడికి రావడం జరిగింది. వాళ్ళని తీసుకొని పోయి కేసు పెట్టినారు. కానీ Tdp సంబంధించిన వ్యక్తులు, లీడర్లు కానీ వైసీపీ వాళ్ళ మీద దాడి చేయలేదు. టీడీపీ వాళ్ళే Tdp వాళ్ళ మీద దాడి చేయడం.
ఎన్ని రోజులు
ఈ నేషనల్లో బీజేపీ పార్టీ ఉంది, ఆయన కూటమితో జత కట్టడం జరిగింది. అది కాకుండా ఆ పార్టీలో కూడా ఆయనకు ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన కూటమిలో కలసడం జరిగింది. ఇది మంచి ఆయన ఆలోచన. ఖచ్చితంగా ఒక మంచి విజన్ ఉండే నాయకుడు కాబట్టి మన రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకొని వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
సార్ చివరిగా పవన్ కళ్యాణ్ గారి.
ఈ Tdp పార్టీకి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఆయన ఒక మంచి ఒక బలం ఇచ్చిన వ్యక్తి. మాలో కూడా నిరుత్సాహం ఉన్నప్పుడు మేము జనసేన పార్టీతో కలవడం వల్ల మాలో కూడా ఒక నూతన ఆనందం కలిగింది. ఒక ఆయనతో జత కట్టడం వల్లనే మా పార్టీకి కూడా ప్లస్ అవ్వడం జరిగింది, ఆయనకు ప్లస్ అవ్వడం జరిగింది. ఆయనతో కలిసి ఆయన కూడా మంచి నాయకుడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఇరు పార్టీలు బీజేపీతో కలిసి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
మీ పేరు సార్?